మనం నిన్న చూసాము. మరి ఎన్నో ఏళ్ల కల నెరవేరుస్తూ సుప్రీంకోర్టు మంచి తీర్పునివ్వడం జరిగింది. గౌరవనీయులు శ్రీ మందకృష్ణ మాదిగ గారు మూడు దశాబ్దాలుగా పోరాడుతున్నారు. రాష్ట్రంలో ఉన్నటువంటి రెండు తెలుగు రాష్ట్రంలో ఉన్నటువంటి మాదిగ కులంతో పాటు మరో ముప్పై ఉపకులాలకి లబ్ధి చేకూరే విధంగా ఎస్సీ వర్గీకరణ జరగాలని ఆయన పోరాటం చేస్తున్నారు. మనందరికీ తెలిసిన విషయమే. మరి గతంలో ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు ముఖ్య అతిథిగా పాల్గొని శ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో హైదరాబాద్లో, సికింద్రాబాద్లో మీటింగ్ జరిగినప్పుడు ఈ యొక్క సమస్యను ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారికి తెలియజేయడం జరిగింది. అప్పుడు హామీ కూడా ఇవ్వడం జరిగింది. మోదీ గారు ఇచ్చిన హామీ ప్రకారం అధికారంలోకి వచ్చిన నలభై ఐదు రోజుల్లోపే మరి కేంద్రం నుంచి పూర్తి సహాయ సహకారాలు మోదీ గారు అందించడం వల్ల సుప్రీంకోర్టు ధర్మాసనం ఆరుగురిలో ఐదుగురు న్యాయమూర్తులు మరి యొక్క ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా తీర్పునిచ్చినందుకు ఈ విజయం సాధించినటువంటి పెద్దలు గౌరవనీయులు శ్రీ మందకృష్ణ మాదిగ గారికి, ఈ పోరాటంలో గత ముప్పై ఏళ్ళుగా పాల్గొన్నటువంటి వేదిక పైన కొంతమంది నాయకులు కూడా అందులో ఉన్నారు. ఎందుకంటే మందకృష్ణ మాదిగ గారి గతంలో మరి మన గాజువాక నియోజకవర్గం పెదగంట్యాడ వచ్చినప్పుడు వంశీ గారు వాళ్ళ ఇంట్లోనే ఎక్కువగా వాళ్ళ నాన్నగారు ఇద్దరు ఫ్రెండ్స్ కాబట్టి ఉన్నారని పెద్దలు చెప్పారు. మేము కూడా హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రంలో కరీంనగర్లో ఎన్నికలు జరిగినప్పుడు శ్రీ బండి సంజయ్ గారి ప్రచారానికి మేము వెళ్ళినప్పుడు అక్కడ మందకృష్ణ మాదిగ గారిని మేమంతా కలవడం జరిగింది. చాలా చక్కగా రిసీవ్ చేసుకున్నారు. నేను కూడా మా విశాఖపట్నం గాజువాక రావాలని ఆహ్వానం అప్పుడు చెప్పాను. అవకాశం చూసుకొని వస్తానని చెప్పారు. అంత మంచి నాయకులు శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఒక దృఢ సంకల్పంతో, ఎందుకంటే గత ముప్పై ఏళ్ల క్రితం కులం చెప్పాలంటే ఎస్సీ చెప్ప ఎస్సీ అని చెప్పాలంటే చాలా మంది ఫీల్ అయ్యేవారు. అలాంటి టైంలో మందకృష్ణ గారు ఆయన పేరుకి మందకృష్ణ మాదిగ అని ఆయన స్వయంగా చెప్పుకొని గర్వంగా నా కులంలో ఉన్నటువంటి అందరికీ న్యాయం చేస్తానని ఎన్నో మరి ఒడిదుడుకులకు ఎదుర్కొని ఈరోజు విజయం సాధించారంటే ఆయన ఎన్నిసార్లు అభినందనలు తెలియజేసినా తక్కువే. మరి గతంలోనే మన చంద్రబాబు నాయుడు గారు, శ్రీ సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు కూడా అప్పుడు రాష్ట్రంలో దీనికి అనుకూలంగా కేంద్రానికి పంపించడం జరిగింది. ఇప్పుడు లక్కీగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంది. ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గతంలోనే ఆయన దీనికి సానుకూలంగా ఉన్నారు కాబట్టి ఇప్పుడు కూడా స్వాగతం పలికారు. అదేవిధంగా జనసేన అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, మా బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీమతి పురంధేశ్వరి గారు, అందరూ కూడా కూటమి నాయకులు అందరూ కూడా దీన్ని స్వాగతం పలికి పలికారు. రాష్ట్రంలో ఉన్నటువంటి సోదరులందరూ కూడా ఏదైతే మాదిగ సోదరులు ఉపకులాలు ఉన్నారో వారందరికీ లబ్ధి చేకూరే విధంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు నిండుగా వస్తాయి. ఇందాక పెంటారావు గారు ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఎందుకంటే ఎంతోమంది అవకాశాలు ఉండి కూడా వాళ్ళకి ఉద్యోగాలు దొరకని పరిస్థితి, మరి కాలేజీలో సీట్లు రాని పరిస్థితి. ఇప్పుడు మీకు మంచి రోజులు వచ్చాయండి. ఖచ్చితంగా మీ యొక్క కళ నెరవేరింది.